ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారము. ఈరోజు మా ఇంటి హాల్లో ఉండే చాలా సంవత్సరాల కిందటి వస్తువులు అన్నమాట ఇవన్నీ. ఇది 25 ఇయర్స్ అవుతుంది. ఇది ఇప్పుడుది కాదు, ఇది రాజస్థాన్లో అప్పుడు 550 పడింది. మీరు నమ్ముతారా? ఇది 550 రూపాయలు. ఇది 25 ఇయర్స్ బ్యాక్. కానీ ఇప్పటికి కానీ చాలా బాగుంటుంది. ఇత్తడి కదా. ఇలా కార్నర్లో పెట్టాను. ఇది మా హాలు. హాల్లో ముఖ్యంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు పిల్లలకు సెల్ ఫోన్లు చేతికిస్తున్నారు. ఒకప్పుడు సెల్ ఫోన్లు పిల్లలకి లేనప్పుడు ఇలాంటి బొమ్మలు అన్నమాట, న్యాచురల్ బొమ్మలు. ఇవి చూసారా ఎలా ఉన్నాయో? ఇలా బొమ్మలు ఇంటికి వచ్చినప్పుడు ఈ కొంచెంపైనా వీటిని చూస్తారు. అంటే టీవీ, సెల్లు ఇవన్నీ పక్కన పెట్టేసి ఈ బొమ్మలు ఏంటివి, వీటి గురించి అడుగుతూ ఉంటారనమాట. ఇది ఈ బొమ్మ చాలా మంచిది, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలన్నమాట. దీనికి పిల్లల అర్థం అడిగినప్పుడు చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు, ఇది దీని మీనింగ్. ఇంట్లో ఖచ్చితంగా సింహం బొమ్మ ఉండాలి. ప్రతిరోజు దీన్ని చూసినప్పుడు అందరికీ ఇలా సింహంలాగా బతకాలి అనేది అర్థమవుతుంది. ఉదయం లేవగానే ఇలా హాల్లో మంచిగా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుందంటే వీటిని చూస్తే మంచిగా మైండ్కి ఎనర్జీగా బాగుంటుంది. అక్కడ చూసారా క్రికెట్ బ్యాటు, ఇది లోపలికి ఉంది. కానీ ఈ బొమ్మ చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపించే సిల్వర్ ఐటమ్స్ అన్నీ పాత సిల్వర్ సామాన్లు ఉంటాయి కదా, ఇలా కరిగిచ్చి అచ్చుపోసినట్టు అనమాట. ఇవి కానీ 25 ఇయర్స్ అవుతుంది. అది ఇంట్లో చేప బొమ్మ ఉంటే చాలా మంచిది. అప్పట్లో చేప బొమ్మ ఉంచేవాళ్ళము, ఇప్పుడు రియల్ చేపలే పెంచుతున్నారు. కానీ రియల్ చేపలు పెంచకూడదు, ఎందుకంటే ఎక్కడ బతకాల్సినటివి అక్కడే బతకాలి. మనల్ని నీటిలో పెడితే మనం బతకలేము. వాటిని తీసుకొచ్చి మనం ఇంట్లో పెట్టడము చాలా తప్పు అని నా అభిప్రాయము. ఇవి ఏనుగుల బొమ్మలు. వీటిని చూసిన పిల్లలు అడుగుతారు కదా, రియల్ ఏనుగులు మనం తెచ్చివ్వలేము, చూపిస్తే వీడియోలు చూపించాలి. ఇలా బొమ్మలు చూపించామనుకో వాళ్ళు ఆనందంగా కనీసం 1 అవర్ అయినా పిల్లలు వీటి మీదకి కళ్ళు పోతాయన్నమాట. ఎందుకంటే వాటిని చూస్తూ ఉంటారు. ఇది చూడండి సింహం. మా ఇంట్లో సింహం బొమ్మలు 2 ఉన్నాయి.
ఇది చిన్న పాప. ఇంట్లో ఖచ్చితంగా గుర్రం బొమ్మలుగానే ఉండాలన్నమాట. గుర్రం బొమ్మలు చాలా మంచిది ఇంట్లో ఉండడము. ఇంట్లోకి ఇలా ఎదురు నడుస్తున్నట్టు ఉండాలి. ఇంకా బుద్ధుడు కానీ నాకు ఇష్టమైనటివి ఇవి అన్నమాట. మా షోకేస్ అనమాట. ఇవి చాలా ఏండ్ల తరబడి ఉన్నాయి మా ఇంట్లో, అంటే ఇప్పుడు తీసినవి కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ టీవీ దగ్గర ఈ కార్నర్లో ఇలా ఫ్లవరు పెట్టాను, ఇది చెక్కతో. ఇవి కానీ అమెజాన్లో కొన్నాను ఇవి. ఇది షోకేసు. నెక్స్ట్ ఇక్కడ ఆవు బొమ్మ, ఆవు బొమ్మ కానీ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంట్లో ఉంటే దాన్ని చూసినంతసేపు. మనం రియల్ ఆవుల్ని తెచ్చి కట్టేయలేం కదా, అది ఇంటికి వచ్చిన పిల్లలు కానీ అదే పనిగా చూస్తూ ఉంటారు దీన్ని చూస్తూ ఉంటే. అది ఇప్పుడు ఈ బొమ్మలు ఉన్నాయి చూసారా, ఇవి రియల్ పిట్టల్ని ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి. ఈ పక్షుల గూడు ఇది కానీ ఇలా పెట్టాను, ఇది కానీ బాగా అనిపిస్తుంది అన్నమాట. మనము పిల్లలకు చూపించచ్చు ఇటువంటివన్నీ. నెక్స్ట్ నాకు బాగా ఇష్టమైనవి ఇది పైకి ఉంది, ఇది ప్రపంచ పటం. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి, అన్ని పిల్లలకి తెలిసేలా ఏర్పాటు చేయాలి ఇది. తర్వాత ఇక్కడ నెమలి బాగుంది కదా నెమలి. మరి ఇదొకటి ఆవు బొమ్మ. ఇవి ఎంత సిల్వర్ సామాన్లు కరిగించి ఇవి చేపించినటివి. ఇవి కానీ హంసలు, మధ్యన సరస్వతీదేవి, ఈ నటరాజు బొమ్మ కానీ అప్పుడుదే అనమాట. సిల్వర్ సామాన్లు కరిగించేసి చేసినటివి. ఇదండి మా షోకేసు, ఇలా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. కాకపోతే నాకు ఇలా చిన్న చిన్న బొమ్మలు పెట్టడము ఇష్టం అన్నమాట. అలాగే.